హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ మలిద ముద్దలు లేదా మలిద లడ్డూలు. ఈ రెసిపీ చాలా చాలా సింపుల్ అండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా ఇలా స్వీట్ చేసుకోండి. బతుకమ్మ అప్పుడు కూడా ఈ మలిద ముద్దలని చేస్తారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా బియ్యం పిండిని తీసుకొని మరుగుతున్న వాటర్ని వేసుకొని ఒక గరిటెతో ఈ వాటర్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ లడ్డూలని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ బియ్యం పిండితోనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పిండిలోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఇలా పొడి పొడిగా వచ్చే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలాగా చపాతీ పిండిలాగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న దానిలో నుండి కొద్దిగా తీసుకొని ఒక కవర్ని ఇలా కట్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా దానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి ఈ పిండి ముద్దని దానిలో పెట్టుకొని కవర్ని ఫోల్డ్ చేసుకొని చపాతీ కర్రతో ఇలా రొట్టెని చేసుకోవాలి. ఇలాగైనా చేసుకోవచ్చు, లేదంటే చేయితో అలవాటు ఉంటే చేయితో కూడా ఇలా నేను చూపిస్తున్న విధంగా బియ్యపిండి రొట్టెను ఇలా కొద్దిగా మందంగానే ఒత్తుకోవాలి. మందంగా ఒత్తుకుంటేనే మన లడ్డూలు అనేవి టేస్టీగా ఉంటాయి, అలాగే మెత్తగా ఉంటాయి. ఇలా చేసుకున్న తర్వాత దీనిని మనం పేనం వేడైన తర్వాత పేనం మీద వేసుకొని రొట్టెని కొద్దిగా దూరగా కాల్చుకొని తీసుకోవాలి. బాగా కాలనవసరం లేదు ఈ స్వీట్కి రొట్టె అనేది. ఇలా కాల్చుకొని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలాగే అన్ని రొట్టెలను చేసుకొని తీసుకోవాలి. ఇలా చేసుకున్న రొట్టెలన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని ఇలా ముక్కలుగా చుంచి వేసుకోవాలి. ఇలా అన్ని రొట్టెలని చుంచుకొని వేసుకున్న తర్వాత మనం దీనికి సరిపడా బెల్లాన్ని తీసుకోవాలి, లేదా షుగర్ని కానీ తీసుకోవచ్చు. ఇలా బెల్లాన్ని పౌడర్ లాగా చేసి తీసుకున్నాను, లేదంటే నైఫ్తో తురుముకొనైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బెల్లాన్ని ఇంతకుముందు పక్కకు పెట్టుకున్నటువంటి రొట్టె ముక్కలలో కావలసినంత వేసుకొని దానిలోకి ఒక 2 నుండి 3 ఇలాచీలని వేసుకోవాలి. అవసరం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఈ టైంలో మనం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేయట్లేదండి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ ఇది ముద్ద కట్టేలాగా అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. చూసారా, నేను చూపిస్తున్న విధంగా లడ్డూలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే అన్ని లడ్డూలని ప్రిపేర్ చేసి తీసుకోవాలి. అంతే, మన టేస్టీ టేస్టీ మలీదా ముద్దలు రెడీ అయినట్టే. ఇదైతే చాలా పాతకాలం నుండి వస్తున్న వంట అండి. నాకైతే మా నానమ్మలు అమ్మమ్మలు చేసి పెట్టేవాళ్ళు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ కదా, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.